బూతుపూరులో మండల కమిటీ ఏర్పాటు. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పాలమూరు శాఖ ఆధ్వర్యంలో ఈరోజు బూతుపూరులో మండల కమిటీ ఏర్పాటు చేశారు. భూత్పూర్ మండల అధ్యక్షుడుగా వెంకటస్వామి, వెంకటేశ్వరరావు, విజయకుమార్, చిల్లా రఘురెడ్డి, కేశవులు, ప్రతాప్, రఘు, రాందాస్, రమాకాంత్ రావు లను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు సీమ నరేందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆరేళ్ల రమేష్, ఉపాధ్యక్షుడు కుమార్, అన్నదాన కమిటీ అధ్యక్షుడు రఘురాం గౌడ్, ప్రధాన కార్యదర్శి మంతరవి జయశంకర్, నగర కమిటీ అధ్యక్షుడు నరసింహరావు, ప్రధాన కార్యదర్శి పాలకొండ యాదయ్య గౌడ్ పాల్గొన్నారు.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అధ్యక్షుడు ఎన్నికైనందుకు ఎట్లా ఉంది, తర్వాత నన్ను ఎన్నుకున్నందుకు ఏమేం కార్యక్రమాలు నేను చేపడతా అనేది ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను.
స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి మహబూబ్ నగర్ వారు వచ్చి నాపై నమ్మకంతో నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు బుద్ధాపురం అయ్యప్ప సేవా సమాజం నుంచి వారికి అన్ని సహకారాలను అందించి అయ్యప్ప స్వామి అనుగ్రహ కటాక్షంతో దినదినాభివృద్ధి చెందుకుంటూ ఉన్నత స్థాయికి తీసుకుపోయే బాధ్యత తీసుకొని ముందుకు నడిపిస్తానని నాకు ఈ బాధ్యత అప్పగించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ దాన్ని పేరు పేరున ఉన్నత స్థాయికి తీసుకెళ్తానని స్వామియే శరణమయ్యప్ప.
ఒక చెప్పండి చెప్పండి చెప్పు సార్. అదే అధ్యక్షునికి ఎంబడి ఎంబడెంబడే ఉంటామని చెప్పు. చెప్పు.
ముగ్గురు అయ్యప్ప స్వాములకు జిల్లా నుంచి వచ్చినటువంటి అయ్యప్ప సేవా సమాజం స్వాములందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ, మాకు సహకరించి మమ్మల్ని మరింత అయ్యప్ప సేవలో కార్యక్రమంలో పాల్గొనాలని అయ్యప్ప సేవలో.
ఓం శ్రీ మాత్రే నమః. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు రాజీవ్ దేశపాండే గురుస్వామి గారి ఆదేశానుసారం పాలమూరు జిల్లా అధ్యక్షునిగా నేను సీమా నరేందర్ మరి గత పదమూడు సంవత్సరాల నుంచి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఎన్నో ఆధ్యాత్మిక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ నాలుగు రాష్ట్రాలలోనే పాలమూరు జిల్లా పేరు మారుమ్రోగే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాము. అదే.